కరీంనగర్ పట్టణంలో ప్రైజ్ భవన్లో జరిగిన ప్రెస్ మీట్లో నాలుగు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ ప్రసన్న హరికృష్ణకు మద్దతుగా ఓయూ జేఏసీ అన్ని విద్యార్థి సంఘాల మద్దతు ప్రకటించారు. డాక్టర్ ప్రసన్న హరికృష్ణ బహుజన బిడ్డ కాబట్టి పూర్వ ఉస్మానియా విద్యార్థిగా విద్యను అభ్యసించి ఎంతో మంది విద్యార్థులకు తను నేర్చుకున్న విద్యను విద్యాదానం చేసి ఎన్నో పుస్తకాలను రచించి ఉచితంగా విద్యను నేర్పి విద్యార్థులకు ప్రోత్సహించిన ప్రసన్న హరికృష్ణకు ప్రతి ఒక్క పట్టభద్రుడు ప్రోత్సహించి ఆ నిరుపేద బిడ్డను గెలిపించి మండలిలో బహుజన గొంతుగా వినిపించేందుకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేసిన ఓయూ జేఏసీ నాయకుడు కోడూరు రఘు.
కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీ అన్ని విద్యార్థి సంఘాల ఐక్య జేఏసీ ఈరోజు డాక్టర్ ప్రసన్న హరికృష్ణ గారికి మద్దతుగా కరీంనగర్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఎలక్షన్లలో భాగంగా రెండు ప్రధాన జాతీయ పార్టీలు కూడా అగ్రవర్ణాలైనటువంటి పెత్తందారులకు సైతం మాత్రమే టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ బహుజన బిడ్డ అయినటువంటి మన డాక్టర్ ప్రసన్న హరికృష్ణ గారికి ప్రతి ఒక్క పట్టుభద్రుడు, ప్రతి ఒక్క ఉద్యోగి, మేధావులు కూడా అడుగడుగునా నీరాజనం పడుతూ ఉన్నారు. ఓయూజేఏసీ తరఫున పూర్తి మద్దతుగా ఇవాళ డాక్టర్ ప్రసన్న హరికృష్ణ గారికి మద్దతు ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే, డాక్టర్ ప్రసన్న హరికృష్ణ ఉస్మానియా యూనివర్సిటీ పూర్వ విద్యార్థి, ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి. ఓన్ కేవలం చదువునే నమ్ముకొని తన చదువునే పెట్టుబడిగా పెట్టి ఈరోజు ఎంతో మంది పేద విద్యార్థులకు తను నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని సంపాదించి ఎన్నో వందల పుస్తకాలు రచించి వేల మంది విద్యార్థులకు ఉచిత విద్యను అందించి ఎంతో మంది నిరుద్యోగులకు తను ఉద్యోగార్థులను చేసి తన ఆదర్శంగా నిలవడం జరిగింది. ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చి ఉన్నత స్థాయికి చేరుకొని ఇవాళ ప్రజాసేవే లక్ష్యంగా కేవలం ప్రజాసేవనే తను ఎన్నుకొని ఈరోజు మనలో ఒకటిగా మనతోటి కలిసి నడవడానికి మన ముందుకు వస్తున్నాడు. కాబట్టి తనకు మనం ప్రతి ఒక్కరం కలిసి కట్టుగా అండగా నిలిచి తనకు మద్దతు ప్రకటించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్లో ప్రత్య ప్రత్యర్థుల పార్టీలు ఎవరైతే ఉన్నారో వారు కార్పొరేట్ విద్యారంగంలో తన వ్యాపార సామ్రాజ్యాన్ని కేవలం తమ వ్యాపారాలను కాపాడుకోవడానికి మాత్రమే అధికార దాహంతో ఎలక్షన్లలో పోటీ చేస్తున్నారు. కావున అలాంటి వ్యక్తులకు మనం మళ్ళీ ఓటేసినట్టయితే మళ్ళీ మన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిన వ్యక్తులుగా మనం ఈరోజు మనలో మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఒక బహుజన బిడ్డ, ఒక విద్యావంతుడు, నిరంతరం ఒక ఉపాధ్యాయునిగా పనిచేసేటువంటి వ్యక్తి ఈరోజు మన ముందుకు వస్తున్నాడు. కాబట్టి డాక్టర్ ప్రసన్న హరికృష్ణ గారికి ఓయూజేఏసీ తరఫున పూర్తి మద్దతు తెలిపి తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి మన బహుజన బిడ్డకు శాసన మండలిలో మన వంతు కృషిగా మన గళాన్ని, మన కళాన్ని వినిపించాలని కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తాం.